SV news కి స్వాగతం. విఘ్నాలు తొలగి గణనాథుని ఆశీస్సులతో అందరికీ శుభాలు కలగాలని మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పెరుమాళ అన్నపూర్ణ అన్నారు. జిల్లా కేంద్రంలోని అలంకార్ చౌరస్తా వద్ద ఏర్పాటు చేసిన వినాయక విగ్రహం వద్ద గణేష్ని నవరాత్రి ఉత్సవాల సందర్భంగా గణపతి హోమం, ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో పాల్గొని అనంతరం 37వ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ అనంతుల దుర్గాప్రసాద్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. ఆదిదేవుడిగా భావించే వినాయకుడి నవరాత్రి ఉత్సవాలు కులమతాలకు అతీతంగా జరుపుకోవడం అభినందనీయమని తెలిపారు. గత 10 సంవత్సరాలుగా గణేష్ నిమజ్జనాన్ని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ప్రశాంత వాతావరణంలో జరుపుకున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ రాష్ట్ర కార్యదర్శి వై వెంకటేశ్వర్లు, మాజీ కౌన్సిలర్ అనంతుల మల్లీశ్వరి, మెరిసెట్టి శ్రీనివాస్, నవరాత్రి ఉత్సవ సభ్యులు తోట శ్యామ్ ప్రసాద్, కాసం జగన్, మూర్లే మధుసూదన్, మురారిశెట్టి శ్రీధర్, మహంకాళి రమేష్, పోతుగంటి మల్లికార్జున్, వీరవెల్లి విజయ్, మనసాని రామ్మూర్తి, జూలకంటి ఉదయ్, గుడిపాటి రమేష్, తెడ్ల వెంకటేశ్వర్లు, వందనపు రజనీకాంత్, వీర్లపాటి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
కూడా బాగా అభివృద్ధి చెందింది. కాబట్టి సూర్యాపేట పట్టణంలో ఈరోజు ఈ విఘ్నేశ్వర దగ్గర అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ఉత్సవ కమిటీ సభ్యులందరికీ, జగన్ గారికి, మరి అందరికీ కమిటీ సభ్యులందరికీ, మరి అదేవిధంగా అత్యధికంగా కూడా ఎక్కువ మంది కూడా మహిళలు పాల్గొన్నారు. మహిళా మండలందరికీ కూడా మరి ఈ కార్యక్రమానికి చేసిన బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి మరియు వైవి గారికి, మరి అదేవిధంగా అన్న మొట్టటి సీనన్న గారికి, మరి అదేవిధంగా ఈ వార్డు బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జిగా పనిచేస్తున్న దుర్గా ప్రసాద్ గారికి, మరియు సీనియర్ మోస్ట్ లీడరు, మరి అదేవిధంగా మాజీ కౌన్సిలర్ అమ్మ అనంతుల మల్లేశ్వర్ గారికి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే విఘ్నేశ్వర దేవుడు కాబట్టి వారికి ముందుగా వారికే పూజలన్నీ చేస్తాం. కాబట్టి ఈరోజు నవరాత్రులు కూడా వీళ్ళందరి విఘ్నాలు తొలగించి విజయాలను అందియాలని ఆ విఘ్నేశ్వరుని కోరుకుంటూ సూర్యాపేట పట్టణం అనేది 10 ఏళ్లలో దినదినం చాలా అభివృద్ధి జరిగింది, చాలా డెవలప్మెంట్ కూడా జరిగింది. ఎందుకంటే మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు మరియు అన్న గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి గారి సారథ్యంలో ఎనలేని 60 ఏళ్లలో జరిగిన అభివృద్ధి 10 ఏళ్లలో అభివృద్ధి చేసి చూపించిన గణనీయుడు జగదీశ్వర్ రెడ్డి గారు. కాబట్టి ఈ రోజు సూర్యాపేట పట్టణంలో రేపు అంటే 9వ రోజునే విగ్రహాలన్నీ కూడా విగ్రహాలు మొత్తం కూడా నిమజ్జనం చేయాలని మొత్తం కూడా శాస్త్రంగా విన్నవించుకున్నారు. ఎందుకంటే 7వ తారీఖు రోజు చంద్రగ్రహణం ఉంది కాబట్టి అందరు కూడా 9 రోజులే విఘ్నేశ్వరునికి పూజలు భక్తి శ్రద్ధలతో పూజలు వహించి అదేవిధంగా అందరూ కూడా ఆ విఘ్నేశ్వరుని విజయాలు కలిగించాలని కోరుకుంటూ సూర్యాపేట పట్టణ ప్రజలందరూ కూడా శాంతియుతంగా, ఎందుకంటే 10 ఏళ్లలో ఎప్పుడు కూడా నిమజ్జన కార్యక్రమంలో ఎలాంటి అవాంఛనీయ కార్యక్రమాలు ఏవి కూడా జరగలే. శాంతియుతంగా నిమజ్జన కార్యక్రమం జరిగింది కాబట్టి ప్రజలు నెమ్మదిగా నిమజ్జన కార్యక్రమంలో శాంతిగా పాల్గొని మంచిగా నిమజ్జనం చేసుకోవాలని సూర్యాపేట పట్టణ ప్రజలందరూ కూడా కోరుకుంటూ నన్ను ఇక్కడికి ఆహ్వానించిన మరియు మొత్తం ఉత్సవ కమిటీ సభ్యులందరూ కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.